ఆహ్, ముఖ్యంగా అధికార పార్టీలో ఉన్న వాటికి ఎక్కువ విరాళాలు వచ్చినాయి. దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే బీజేపీ ముందంజలో ఉంది. రీజనల్ పార్టీ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ఉంది, తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ గారి పార్టీ ఉంది. సో ఏదైతే రూరల్ రీజనల్గా కానీ దేశవ్యాప్తంగా కానీ అధికారం ఉన్న వాటికి ఎక్కువ విరాళాలు వచ్చినాయంటే ఈ రకంగా కొంత క్విడ్ ప్రో క్యూ నడిచిందనే అవగాహన ఏమైనా ఉండొచ్చు వాళ్ళ మధ్య.
ఉంటది కదా, సామాన్యంగా ఉంటది శివ. ఇప్పుడు ఎట్లుంటది అంటే ఎవరికైనా ప్రభుత్వంలో ఉన్న వాడికి పనులు వాడితో పనులు చేసుకొని ఉంటది. అప్పుడు ఇప్పుడు ఈ electoral bond పక్కన పెడదాం, ఇప్పుడు లేదంటారా? ఇప్పుడు రద్దు చేసింది కదా.
ఉమ్. అవును.
ఇప్పుడు ఏమైంది? సూట్ కేసులో సుప్రీంకోర్టు సాక్షాత్తు దేనికి అనుమతి ఇచ్చిందంటే గేట్లు తెరిచింది కదా, ఇది వద్దన్నది.
అవును.
నేనేమంటున్నాను, సుప్రీంకోర్టు చేయాల్సిన పని ఏంటంటే ఈ దీన్ని ఏం సంస్కరణ చేస్తే బాగుంటుందని చేయాలి కదా అంటున్నాను.
అవును.
electoral bond లీగల్ గా ఒక పార్టీకి ఎవరైనా పౌరుడు కానీ లేకపోతే ఒక కంపెనీ కానీ ఒక సంస్థ కానీ విరాళాలు ఇచ్చే ఒక ఒక మంచి ఉద్దేశము అంటున్నాను నేను.
ఉమ్. అవును.
ఇందులో అధికార పార్టీకి ఎక్కువ విరాళాలు వస్తున్నాయని చెప్పి అంటే ఇంట్లో ఎలుకలు ఉన్నాయి, ఇల్లు కాలపెట్టుకుందామా, ఇల్లు తగలబెట్టుకునే పని అంటున్నాను నేను. లీగలైజ్ విరాళాలను మీరు ఏం చేశారు సుప్రీంకోర్టు తీర్పు వల్ల, అవి రద్దు కావడం వల్ల ఇప్పుడు మళ్ళీ వెనక డోర్ నుంచి తీసుకుపోయి ఇవ్వమని చెప్తున్నట్టే కదా అంటున్నాను నేను కదా.
అవును. అవును.
అంటే ఒక వ్యవస్థను వద్దన్నప్పుడు ప్రత్యామ్నాయం చూపించాల్సిన బాధ్యత సుప్రీంకోర్టుది కాదా అంటున్నాను.
అవును.
electoral bond అక్రమం అంటున్నాం. ఎందుకు అక్రమం అంటున్నాం? ప్రతిపక్షాల వాదన ప్రతి ఆ కేసు వేసే వేసిన వాడి వాదన అంతా కూడా సుప్రీంకోర్టు సమర్థించింది కదా.
అవును.
కానీ అసలైన విషయం గమనిస్తలేదు. ఇక్కడ electoral bonds కరెక్టా కాదా? కరెక్టే అనుకుంటే ఎట్లా ఇవ్వచ్చు? ఆయన వాళ్ళు అడిగిన వివరాలను ఇవ్వచ్చు కదా, నష్టం ఏముందిగా? ఇప్పుడు ఏమైతుంది, ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ నెత్తి మీద భస్మాసుర హస్తం వాళ్ళే పెట్టుకున్నారు.
అవును.
ఏమనంటే బస్ ప్రతిపక్ష పార్టీకి ఎవడైనా విరాళం ఇద్దామని భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. అంతేకాదు ఇప్పుడు అన్ని బయటపడ్డాయి కదా.
అవును.
అందుకని నేనేమంటా, సుప్రీంకోర్టు చేయాల్సిన పని దీనికి అదనంగా అంటే సమస్య వర్ణన కాదు, సమస్య పరిష్కారం చూపెట్టాల్సి ఉండే, చూపించలే. ఇందులో సుప్రీంకోర్టు తీర్పులో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, electoral bonds ఎవరు ఎవరికి ఇచ్చారు చెప్పన్నది అన్ని వివరాలు పూస కూర్చున్నట్టు ఇచ్చేసింది, అయిపోయింది. ఇప్పుడు ఖేల్ ఖతం, దుకాణం బంద్. విరాళాలు ఎట్లా రావాలి అంటే సుప్రీంకోర్టు గేట్లు బారా తెరిచి మెల్లగా మీ ఇష్టం ఉన్న వర్గం చూసుకుంటారా, విడిప్రోకరు అప్పుడు ఉంటది ఇప్పుడు ఉంటది.
ఉమ్.
నేనేమంటున్నాను, ఎలక్టోరల్ బాండ్లు ఇస్తే ఉంటాయి, లేకపోతే సూట్ కేసులో పది కోట్లు తీసుకపోతే ఉండదా? పది కోట్ల సూట్ కేసులో ఇవే ఇచ్చే పద్ధతిని మళ్ళీ పునరుద్ధరించింది సుప్రీంకోర్టు అంటున్నాను. ఇది కరెక్ట్.